Welcome to A1TV News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే బాషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దూలపల్లిలో క్రౌన్ పాలిమర్స్ అనే ప్లాస్టిక్ కవర్లు తయారు చేసే పాలిమర్ కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అకస్మాత్తుగా ఒక్కసారిగా మంటలు విస్తరించడంతో అక్కడ పనిచేస్తున్న కార్మికులు భయంగా అక్కడి నుంచి బయటకు పరుగులు తీశారు. ఈ ప్రమాదం గురించి సమాచారం అందుకున్న తర్వాత మేడ్చల్ మల్కాజ్గిరి ఫైర్ సర్వీసెస్ 5 ఫైర్ ఇంజన్లతో సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ మంటల కారణంగా భారీ ఆస్తి నష్టం సంభవించింది. అయితే ప్రాణ నష్టం జరిగినట్లు ప్రస్తుతానికి సమాచారం లేదు. పోలీసులు కూడా సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. మల్కాజ్గిరి ఫైర్ ఆఫీసర్ మాట్లాడుతూ మంటలను త్వరగా అదుపులోకి తీసుకొస్తామన్నారు.
దూలపల్లి విలేజ్, గండిమైసమ్మ మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో క్రౌన్ పాలిమర్స్ అనే ఒక ఇండస్ట్రీలో ఫైర్ అవుతుంది. అది 7:30కి మాకు కాల్ వచ్చింది. ఇమీడియట్గా ఒక 6 వెహికల్స్, రోబోని అండ్ 1 BSL Bronto Skylift అనే పెద్ద వెహికల్ని ఇవన్నిటిని టర్న్అవుట్ చేసినాం. ఇమీడియట్గా జీడిమెట్ల నియర్ బై స్టేషన్ కాబట్టి జీడిమెట్ల నుంచి 2 వెహికల్స్ ఇమీడియట్గా రావడం, కొంచెం కంట్రోల్ చేయడం, ఆ తర్వాత మళ్ళీ ఫ్లేమ్స్ పెరిగేసరికి మిగతా వెహికల్స్ కూడా, మిగతా ఆల్ వెహికల్స్ 7 వెహికల్స్ వచ్చినాయి. ప్రస్తుతానికైతే ఫైర్ ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్కి కన్ఫైన్ అయింది. అంటే అప్పటి నుంచి ఒక లాస్ట్ 2-2.5 అవర్స్ నుంచి కంటిన్యూస్గా వర్క్ చేయడం వల్ల ఫైర్ని మాత్రం ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్కి కన్ఫైన్ చేయగలిగినాం. డ్యూటీ ఏంటంటే ఆ సెకండ్ ఫ్లోర్కి అది స్ప్రెడ్ కాకుండా చూసుకోవడమే మా డ్యూటీ. అందుకని కంటిన్యూస్గా 4 సైడ్స్ వెహికల్స్ని డిప్లాయ్ చేసి కంటిన్యూస్గా వాటర్ ట్యాంకర్స్ని కూడా డిప్లాయ్ చేసి వాటి కనెక్షన్ ఇప్పించి కంటిన్యూస్గా ఫైర్ ఫైటింగ్ జరుగుతుంది. సో మోస్ట్లీ సెకండ్ ఫ్లోర్కి స్ప్రెడ్ కాకుండా చూసుకోవడం మా డ్యూటీ ఇప్పుడు ప్రస్తుతానికి.
లోపల ఎవరు ఉన్నారు సార్ ఘటనా
లోపలైతే ఎవరు ఫస్ట్ ఫైర్ అవుతున్నప్పుడు సో వర్కర్స్ ఉండే, ఆ షిఫ్ట్లో ఉండవలసిన వర్కర్స్ ఒక 20 మెంబర్స్ వర్కర్స్ ఉండే. బట్ వాళ్ళు చూసి వాళ్ళు భయపడి, వాళ్ళు రెస్పాండ్ కాకుండా భయపడి బయటకు రావడం జరిగింది. ఇమీడియట్గా కాల్ ఇవ్వడం జరిగింది.
ఒకరు కాలిపోయినారు అనే సమాచారం ఉందా సార్?
లేదు లేదు, మాకున్న రిపోర్ట్స్ మేము వచ్చినప్పటి నుంచి అయితే ఎవరు అందులో ఉన్నట్టు కానీ మేము లేదండి.
ఒకరు ఇంజూర్ అయినట్టు తెలిసింది సమాచారం.
మేము వచ్చిన తర్వాతనైతే అంటే ఫైర్ డిపార్ట్మెంట్ వెహికల్స్ వచ్చిన తర్వాత, ఆఫీసర్ పర్సన్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇంజురీస్ కానీ రిపోర్ట్ కాలేదు. ఇంజురీస్ కానీ డెత్స్ కానీ రిపోర్ట్ అయితే కాలేదు.
అంటే సార్ మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది?
మెయిన్ రీజన్ అంటే మనం ఇప్పటి వరకు లోపలికి వెళ్ళి చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే కంప్లీట్ ఫ్లోర్ అంతా ఫైర్ అవుతుంది కాబట్టి లోపలికి వెళ్ళి చూసే పరిస్థితి లేదు కాబట్టి ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ ఫైర్ అనేది మనం ఇప్పుడు చెప్పలేకపోతున్నాం. వాళ్ళు ప్రిలిమినరీగా వాళ్ళు వర్కర్స్ చెప్తుంది ఏంటంటే మషినరీలో స్పార్క్స్ జనరేట్ అయింది, దానివల్ల అది స్ప్రెడ్ అయిందని వాళ్ళు చెప్తుంది. అది.